ఎంజాయ్ ఎంజాయ్, నీ పని నీదే, నా పని నాదే, కానీ కండిషన్ మాత్రం ఒక్కటే, ఎవరేం చేసినా ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండాలి. గల్లీలో సిక్సర్ కొట్టే పనులు మనం అస్సలు చెయ్యొద్దు అని ఒకరితో ఒకరు గట్టిగా చెప్పుకున్నట్టున్నారు రాజమౌళి అండ్ మహేష్. తుఫాన్ ముందు ప్రశాంతతలా ఇద్దరు ఎవరికి వారు సేద తీరుతున్నారు.
ఆఫ్టర్ ట్రిపుల్ ఆర్ తనలో ఉన్న కళలన్నింటినీ ఒక్కొక్కటిగా బయటకు తీస్తున్నారు రాజమౌళి. ఓవైపు యాడ్స్ చేయడం, ఇంకోవైపు ఆర్టిస్ట్గా సైన్ చేయడం, రీసెంట్గా డాన్స్ చేయడం, ఎన్ని చేయగలరో అన్నిటినీ చేసేస్తున్నారు. మహేష్ సినిమా స్టార్ట్ అయ్యాక ఇన్నిటికీ టైం కేటాయించలేమన్నది రాజమౌళి నమ్ముతున్న విషయం. జక్కన్న పల్స్ని ఆల్రెడీ పట్టేసుకున్నారు సూపర్ స్టార్ మహేష్. అందుకే గుంటూరు కారం తర్వాత ఆయన కంప్లీట్గా ప్రైవేట్ స్పేస్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఓవైపు రాజమౌళి ప్రాజెక్టుకు ప్రిపేర్ అవుతూనే ఇంకోవైపు ఫ్యామిలీతో క్వాలిటీ టైం ని స్పెండ్ చేస్తున్నారు. ఇంటర్నేషనల్ లెవెల్లో అందరూ తల తిప్పి చూసేలా రూపొందనుంది మహేష్ జక్కన్న మూవీ. ఈ యాక్షన్ అడ్వెంచరస్ సినిమా మీద ఇప్పటికే భారీ హైప్ క్రియేట్ చేస్తున్నాయి స్టార్ రైటర్ విజయేంద్ర ప్రసాద్ మాటలు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్లో ఉన్న ఈ సినిమా షూటింగ్ మాత్రం జూన్ తర్వాతే ఉంటుందన్నది ఫిల్మ్ నగర్ మాట. అంటే అప్పటిదాకా హీరో అండ్ కెప్టెన్ ఇద్దరికీ పెయిడ్ హాలిడేసే అన్నమాట.